ఈరోజు మనం మధ్యమ కళింగ ప్రాంతమైన తగరపు వలసలోని వెంకటేశ్వర స్వామి గుడిని చూస్తూ తగరపు వలస గురించి రెండు మాటలు మాట్లాడుకుందాం. నేను ఎప్పుడు విజయనగరం నుంచి వైజాగ్కి బస్ ఎక్కినా దారిలో కనిపించే ఈ తగరపు వలస గుట్ట, గుట్ట మీద ఉన్న గుడి ఏంటి అన్నది ఒక చిన్న ఆతృత. అలా ఎప్పుడు ఈ 3 ఏళ్లలో రాలేకపోయినా మొన్నొకసారి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత చూస్తే ఈ విధంగా చిన్న గుడి ఉంది. ఏంటి ఈ గుడి ఇదంతా అని అడిగితే, మామూలుగా ఒక 50 ఏళ్ల క్రితం గ్రామస్తులంతా కలిసి గుడి కట్టించుకున్నారు. అలానే ఇప్పుడు మనం చూస్తున్న ఈ కింద ఉన్న గుడి ఏదైతే ఉందో అది అమ్మవారి గుడి. మామూలుగా ఈ గుడి కొంచెం రోడ్లోకి ఉండేది. ఎప్పుడైతే రోడ్డు ఎక్స్టెన్షన్ చేస్తున్నారో అప్పుడు అమ్మవారి గుడిని కూల్చాల్సి వచ్చింది కాబట్టి ఇక్కడ కొత్తగా గుడి కట్టారు. అలానే ఈ గుట్ట మీద వెంకటేశ్వర స్వామి గుడి 1978లో కట్టారట. ఇలా దాదాపు ఒక 5 గుడుల సమూహం ఈ చుట్టూ ఉంటాయి. ఇక ఉదయాన్నే ఈ గుట్ట మీదకి ఎక్కుతూ ఉంటే ఆ ప్రశాంతతకి, ఆ గుడి వాతావరణానికి చాలా బాగా అనిపించింది. ఏంటి స్టోరీ అని అడిగితే ఇక్కడ ఏం లేదమ్మా, మామూలుగానే కట్టుకున్నామన్నారు. అయితే నేనేం చేశానంటే తగరపు వలస గురించి ఇంకా ఏమైనా తెలుసుకోదగిన విషయాలు ఉంటాయేమో అని గూగుల్ చేశాను. అందులో నాకేం తెలిసిందంటే ఇత్తడి కంచు పరిశ్రమలకి ఇది ప్రసిద్ధట. అలానే ఇక్కడ జనం ఎప్పటి నుంచి ఉన్నారో తెలుసా? 2500 సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ జనం ఉన్నట్లు చెబుతున్నారు. అలానే ఈ చుట్టుపక్కల ఉన్న కొండలు గుట్టల్లో బౌద్ధ స్తూపాలు దొరికినట్లు కూడా మనకు తెలుస్తుంది. అయితే ఇక్కడ నేను మీకు ఒక చిన్న కథ చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే, మీ ఇల్లుంది, వేరే వాళ్ళు వచ్చారు, అక్కడ ఉన్నారు, ఇది మాది అన్నారు. దాంతో మీకు కోపం వచ్చింది. మీరేం చేశారంటే, ఈ ఇల్లు నాది కదా, నువ్వెలా నాది అంటావు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అన్నారు. వాళ్ళు వెళ్ళిపోలేదు. అప్పుడు మీరు కాస్త దౌర్జన్యం చేసి వాళ్ళని పంపించేశారు. కానీ జనమంతా ఏమన్నారో తెలుసా? మీరు ఆ ఇల్లు గల్ల వాళ్ళని పంపించేశారు కాబట్టి మీరు దుర్మార్గులు అన్నారు. దీన్ని మీరు ఒప్పుకుంటారా? అరే అది నా ఇల్లు, వాళ్ళొచ్చి ఆక్రమిస్తే నేను వాళ్ళని పంపించేసి నా ఇంట్లో నేనున్నాను అని మీరు వాదిస్తారు. అందరికీ అర్థమయ్యేలాగా చెప్పాలి అనుకుంటారు. కానీ ఎవ్వరూ అర్థం చేసుకోరు. అప్పుడు ఎలా ఉంటుంది మీ పరిస్థితి? అది అర్థమవుతుంది కానీ అసలు ఆ విషయం ఇప్పుడెందుకు చెప్తున్నావమ్మా అని మీరు అడగొచ్చు. చాలామంది బౌద్ధ స్తూపాలు కూల్చేసి బౌద్ధుల ఆరామాలని ఆక్రమించేసి హిందువులు తమ ఆలయాలు నిర్మించేశారు అని చెప్తూ ఉంటారు. మనకు కూడా అది నిజమే కాబోలు అనిపిస్తుంది. కానీ అంతకంటే ముందు జరిగిన సినిమా ఏంటో మనం చూస్తే, ఆ ప్లేస్ అంతకుముందు ఎవరికి సంబంధించిందో మనం చూస్తే మనకు పూర్తి సినిమా అర్థమవుతుంది. అలానే ఎవరిది న్యాయమో కూడా తెలుస్తుంది. కానీ మనిషి ఏం చేస్తాడంటే ఎప్పుడు ఒకవైపు నుంచే ఆలోచిస్తాడు. ఒక వర్షన్ వినేసి అదే నిజం అనుకుంటాడు. ఇక దాంతో రెండో వాళ్ళ మీద అభాండాలు వేస్తూ ఉంటారు. అలా కాకుండా పూర్తి సమాచారాన్ని తెలుసుకొని తొందరపడకుండా ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తే బాగుంటుంది. ఇది నేను ఎప్పుడో పూరి జగన్నాథ్ అనుకుంటాను, ఆయన ఇలాగా హిందువులు బౌద్ధుల ఆలయాలని ఆక్రమించారు అని అన్నప్పుడు చెప్పాలి అనుకున్నాను, అది ఇలా కుదిరినట్టుంది. అయితే ఇక్కడ పూరి ఒక్క విషయంలోనే కాదు, అందరి విషయంలోనూ అంతే, అన్ని విషయాల్లోనూ అంతే. కేవలం దేవుడు చరిత్ర అనే కాదు, ప్రతి మనిషి విషయంలో అయినా ప్రతి విషయంలో అయినా అందరి వర్షన్ విని పూర్తి విషయం తెలుసుకున్నాకే ఒక కన్క్లూషన్కి రావాలి. అప్పుడే దాన్ని మనం బయట వేరే వాళ్ళతో చెప్పాలి.